హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడైందని వార్త, అదుపు తప్పి స్కూల్ బస్ బోల్తా, పిల్లల పరిస్థితి విషమం లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలంటే చూద్దాం. స్కూల్ బస్ బోల్తా పడి నలుగురు విద్యార్థులకు స్వల్ప గాయాలైన సంఘటన మండల పరిధిలోని కొండగంటకుంట గ్రామ శివారులో సోమవారం సాయంత్రం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం సిద్దిపేటకు చెందిన రావుస్ టెక్నో స్కూల్ బస్సు సిద్దిపేట నుంచి స్కూల్ పిల్లలను గ్రామాల వారీగా దింపుకుంటూ పోతుందన్నారు. సలంద్రి గ్రామం దాటుకుని కొండగుంటలకుంట గ్రామం శివారులోకి బస్సు రాగానే అదుపు తప్పి రోడ్డు కింద పడిపోయిందన్నారు. అప్పటికే ఆ బస్సులో నలుగురు విద్యార్థులు మాత్రమే ఉన్నారు. వారికి స్వల్ప గాయాలయ్యాయని చికిత్స నిమిత్తం వారిని సిద్దిపేట తరలించినట్లు స్థానికులు తెలిపారు. స్థానికులు అక్కడికి వచ్చిన డ్రైవర్ను ఎలా జరి జరిగిందని ప్రశ్నించగా మద్యం మత్తులో ఏం మాట్లాడుతున్నాడో తెలియలేదన్నారు. అక్కడి నుంచి డ్రైవర్ పారిపోయినట్లు స్థానికులు తెలిపారు. మద్యం సేవించి స్కూల్ బస్సు నడిపే వారిపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుకుంటున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.